తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
YCP నేత గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani ఆరోగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆయన పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్టుగా వస్తున్న వార్తలు వైసీపీ శ్రేణులను కలవరానికి గురి చేస్తున్నాయి. kodali naniకి అసలు ఏమైంది అంటూ టెన్షన్ పడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఆయన తీవ్ర అనారోగ్యానికి గురవ్వగా 5 రోజుల పాటు హైదరాబాద్లో చికిత్స పొందుతూ వచ్చారు. 3 రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నట్లుగా ఏఐజీ వైద్యులు గుర్తించారు. నానికి రక్తనాళాల్లో బ్లాక్లకు సర్జరీ చెయ్యాలని వైద్యులు సూచించడం జరిగింది. అయితే సర్జరీకి కొడాలి ఆరోగ్య పరిస్థితి సహకరించడం లేదని వైద్యులు గుర్తించినట్టుగా సమాచారం. ఇలాంటి సమయంలో సర్జరీ చేస్తే ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందని వైద్యులు భావించడంతో సర్జరీ వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో kodali naniని ప్రత్యేక విమానంలో మంగళవారం ముంబైకి తరలించారు. ప్రముఖ cardiac surgeon doctor Ramakant Panda chairman గా ఉన్న ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ లో kodali naniని చేర్పించినట్లుగా సమాచారం. అత్యంత సంక్లిష్టమైన కార్డియాక్ సర్జరీలను విజయవంతంగా చేయగలరని డాక్టర్ పాండాకు మంచి పేరుంది. ఆయన పర్యవేక్షణలో కొడాలికి సర్జరీ చేస్తారని తెలుస్తోంది. అయితే కొడాలి ఆరోగ్య పరిస్థితిపై తాజాగా ఎటువంటి ప్రకటన విడుదల చేయకపోవటం, హుటాహుటిన ముంబైకి తరలించడంతో వైసీపీలో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో ambati rambabu స్పందించారు. నాని ఆరోగ్యం గురించి ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, హైదరాబాద్లో ఆపరేషన్ చేస్తే ఒత్తిడి ఎక్కువగా ఉంటుందనే కారణంతోనే ఆయనను ముంబైకి తీసుకెళ్లారని తెలిపారు. kodali naniకి ఆపరేషన్ చేయనున్న డాక్టర్ రమాకాంత్ పాండేకి సర్జరీలు చేయడంలో విశేష అనుభవం ఉందని ఆయన పేర్కొన్నారు. ఇక 1-2 రోజుల్లో నాని ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి వైద్యులు ఆపరేషన్ తేదీని నిర్ణయిస్తారని, ఆపరేషన్ అనంతరం ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వస్తారని, ఇందులో ఎటువంటి సందేహం లేదని ఆయన స్పష్టం చేశారు. ఇక సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మొద్దని సూచించారు. ఈ నెల 26న kodali nani హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. అప్పుడే నానికి గుండెపోటు అంటూ వార్తలొచ్చాయి. అయితే గ్యాస్ట్రిక్ సమస్యతో ఆయన ఆసుపత్రిలో చేరిన అనుచరణ గణం క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు హార్ట్ ఆపరేషన్ కోసం ముంబైకి తరలించారు. అయితే kodali nani ఆరోగ్యంపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.
కొడాలి వెంకటేశ్వరరావు గారు నాని, మాజీ మంత్రివర్యులు, fire brand of YSR Congress party.
ఆయన ఆరోగ్యం మీద అనేక రకాల కథనాలు, అనేక రకాల వార్తలు, అనేక రకాల పుకార్లు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసి నేను మీకు ఇవ్వటం జరిగింది. మొన్న 30వ తారీఖున ఏఐజీ నుంచి ఆయన ముంబైకి షిఫ్ట్ అయ్యారు. ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో ఆయన జాయిన్ అయ్యారు. ఆయనకి ఆపరేషన్ చేయాలని నిర్ణయించుకున్నారు. 30వ తారీఖున ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆయనకి అన్ని పరీక్షలు నిర్వహించారు. డాక్టర్ పాండా ఆయన పర్సనల్గా ఇవాళ సాయంత్రం వెళ్ళి కలిసి ఆయన పర్సనల్గా చూసి అన్ని టెస్ట్ రిపోర్ట్స్ చూసి he is a fit for operation అని నిర్ధారణ చేసుకొని సర్జరీ చేయడానికి నిర్ణయించారు. మన నాని గారికి సర్జరీ జరగబోతుంది, సక్సెస్ఫుల్గా జరుగుతుంది, దానిలో ఏ విధమైన సందేహము లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, అదేవిధంగా నాని గారి అభిమానులు కానీ, గుడివాడ ప్రజానీకం కానీ అందరూ కూడా ఆయనకి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరిగి చాలా సంతోషంగా మళ్ళా తిరిగి గుడివాడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.